ఒక్కసారి ఇక్కడ Hyderabad లో మాట్లాడడం కాదు, ఆంధ్రప్రదేశ్ వచ్చి మాట్లాడమనండి.
సీరియస్ పొలిటీషియన్ అంటే తండ్రి వల్ల ఆమె ఎదిగింది తప్ప అంతకన్నా మించి ఏం లేదు.
ఆయన పరిపాలన అయితే చాలా బాగుంది.
కవిత గారి గురించి కూడా మొన్న లిక్కర్ స్కామ్ అవన్నీ చూస్తున్నారు. ఇక ఊరికే మాట్లాడుతుంటారండి, ఏదో వెయ్యాలి కామెంట్ చేయాలి కదని చేస్తుంటారు.
BRS ఎమ్మెల్సీ కవిత జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పై అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలపై అయితే జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కవిత పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదని, అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యారని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేశారు. దీనిపై అయితే జన సైనికులు ఆగ్రహం వ్యక్తున్నారు. అయితే సాధారణ ప్రజలు ఆ, ఏమనుకుంటున్నారు ఈ వ్యాఖ్యలపై, కవిత వ్యాఖ్యలు సరైనవేనా అని చెప్పేసి కూడా వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పు, ఏం పేరు నీ పేరు?
తాతారా అండి.
మరి కవిత అయితే పవన్ కల్యాణ్ అయితే చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. ఏమన్నారంటే పవన్ అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు, ఆయన సీరియస్ పొలిటీషియనే కాదు, అసలు పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఎమ్మెల్యే అయ్యారు, ఆయన పొలిటీషియన్ కాదు అంటున్నారు. కరెక్టేనా ఇట్లా అనడం?
అది ధర్మం కాదండి. ఏంటంటే అండి, ఇప్పుడు ఏదైనా మొక్క అయినా వేసిన వెంటనే అది చెట్టు అయిపోదు, కొంచెం టైం టైం పడుతుంది.
అవును, టైం పడుతుంది.
దాన్ని మనం ఓపిక పట్టాలా. ఇప్పుడైతే నాది తూర్పుగోదావరి జిల్లా Pitapuram మండలం గోకువాడ అండి నాది.
మీది అదే.
అయితే అండి ఇప్పుడైతే రోడ్లు మంచిగా ముసలోళ్ళకి పింఛన్లు కరెక్ట్గా నెల అవతలోకి ఫస్ట్ తారీఖుకి ఇచ్చేస్తున్నారు. ఆయన పరిపాలన అయితే చాలా బాగుంది, బాగుంది.
బాగుంది. వచ్చారా, పర్యటిస్తున్నారా మీ దగ్గర?
మొన్నే నాగబాబుతో నేను ఫోటో తీయించుకున్నా అండి.
వచ్చారు.
మా ఊళ్ళో రోడ్డు వేస్తే అండి, సిమెంట్ రోడ్డు. ఆ నాగబాబు గారు, నేను, మా ఊరు ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ కలిపి తీయించుకున్నాం.
మంచిగా ఉంది Pitapuram లో అయితే.
బాగుందండి, బాగుందండి.
నెక్స్ట్ టైం కూడా ఎవరు గెలుస్తారు Pitapuram లో?
అది ఇంకా తెలియదండి మరి. ఆయన నడుబడిని బట్టి, ఆయన చేసే పనులు బట్టిని అది.
బ్రదర్ చెప్పండి, నిన్న BRS ఎమ్మెల్సీ కవిత అయితే పవన్ కల్యాణ్ మీద కొన్ని కీలక కామెంట్లు చేశారు. పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అలాగే అన్ఫార్చునేట్లీ డిప్యూటీ సీఎం అయ్యారని చెప్పి అన్నారు. ఇది కరెక్టేనా?
అంటే first of all serious politician కాదు, ఏదో అన్ఫార్చునేట్గా అనేది కాదు, ఏ పార్టీకైనా టైం పడుతుంది.
అవును
కాకపోతే ఏంటంటే ఆయన పర్సనల్ పర్సనల్గా కొన్ని ఎన్నున్నా కానీ కొంచెం వ్యక్తిగత ఏంటంటే పొలిటికల్ ఎంట్రీ అనేది ఎవరికైనా టైం పడుతుంది.
అవును
సో అలానే ఆయన కూడా టైం పట్టింది. బట్ ఇంతవరకు కూడా ఎవరు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎవరు చేయలేకపోయారు ఇంతవరకు ఏ పొలిటికల్ హిస్టరీలో కూడా.
అవును ఎగ్జాక్ట్.
అది మాత్రం ఆల్రెడీ పవన్ కల్యాణ్ చేశారు. ఈమె ఆయన గురించి మాట్లాడేంత ఆమె అయితే కాదు, ఎందుకంటే మనం గత కొన్ని కొన్ని గత నెలలుగా కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం లిక్కర్ కేసులో ఇంతవరకు ఒక అంటే ఏమంటారు, తండ్రి సీఎం అయి ఉన్నాడు, అన్న KTR మినిస్టర్ ఉన్నా కానీ ఏం చేయలేకపోయింది.
లిక్కర్ కేసు.
ఆమె ఆమె చూసుకుంటే ఫస్ట్ సరిపోతుంది. పవన్ కల్యాణ్ అంత అనే అంత ఆమె అయితే కాదు, అంత స్థాయి ఆమెకు లేని కూడా లేదు. ఎందుకంటే ఆయన ఏందో అందరికి చూపిస్తూనే ఉన్నాడు.
అవును
సొంత కొడుకుకి అక్కడ ఒక ఒక్క ఇన్సిడెంట్ జరిగినా కానీ ఇచ్చిన మాట కోసం అక్కడ ఎంత తిరుగుతున్నాడో మనం చూస్తూనే ఉన్నాము.
అవును ఎగ్జాక్ట్.
సో ఎవరెవరో ఎన్నెన్నో అంటారు, అవన్నీ అయితే మేము పట్టించుకోము.
అయితే ఇప్పుడు కవిత తెలంగాణ మట్టుకున్నారు, పవన్ కల్యాణ్ కూడా AP మట్టుకు చూసుకుంటున్నారు. ఇప్పుడు అందులో ఏలెట్టడం ఎందుకని చెప్పేసి చాలా మంది అంటున్నారు.
ఇంకా చెప్తున్నా కాంట్రవర్సీ ఏదో కావాలి వీళ్ళకి. ఈమె చెప్తున్నాను కదా, ఆమె ఒకవేళ ఫస్ట్ వీళ్ళు సరిగ్గా ఉంటే వీళ్ళ ఇక్కడ ఏమంటారు వాళ్ళ నాన్న సీఎం అయ్యేవాడు, ఈమె సరిగ్గా ఉండేది. వీళ్ళకి ఏది వీళ్ళకే చేతన అవ్వట్లేదు. ఏంటంటే అవతల మీద అవతల వాళ్ళ మీద ఏదో ఒకటి అనాలి అనే ఒక కాంట్రవర్సీ కోసం తప్ప దీంట్లో అయితే ఒక అంటే ఏదో తెలిసి మాట్లాడిన ఆమె అయితే కాదు. ఫస్ట్ అయితే
అంటే ఆమె కూడా సీరియస్ పొలిటీషియన్ కాదంటారు.
అసలు ఆమె సీరియస్ పొలిటీషియన్ అంటే తండ్రి వల్ల ఆమె ఎదిగింది తప్ప అంతకన్నా మించి ఏం లేదు. బీయింగ్ KTR KTR ఆయన ఆయన గురించి మేము బాగానే అనుకుంటాము, బట్ ఈమెకి అంత పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నాలెడ్జ్ ఉందని అనుకోము. ఏదో తండ్రి వల్ల వచ్చేసింది పైకి అంతే.
చెప్పండి, కవిత పవన్ కల్యాణ్ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అనుకోకుండా ఆ డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన డిప్యూటీ సీఎం కావడం AP ప్రజల దురదృష్టం అని చెప్పేసి కూడా అన్నారు.
అది చెప్పడం ఆమె కరెక్ట్ కాదు. యాక్చువల్లీ ఆమె కరెక్ట్గా ఉండుంటే ఆమె జైలుకి వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆమె జైలుకి వెళ్ళి వచ్చి ఆ మాటలు మాట్లాడడం, ఆమె ఆమె ముందు ఆమె చూసుకోవాలి. ఆమె చూసుకున్న తర్వాత ఎదుటి గురించి మాట్లాడాలి. ఆమె సింగిల్ ఒక్క కేసు కూడా లేకుండా డిప్యూటీ సీఎంగా అయ్యారు. ఆమెని ఆమె మీద ఎన్ని కేసులు ఉన్నా అవి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆ జనాలకి అందరూ చూస్తూనే ఉన్నారు, అందరికీ తెలుసు ఆమె ఏం చేశాడు, అతను ఏం చేశాడు అనేది జనాలందరూ చూశారు. చూశారు కాబట్టి ఆయన ఈరోజు ఆ పొజిషన్లో ఇచ్చేశారు. ఎక్కడా కూడా నాకు తెలిసి భారతదేశం మొత్తంలో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచింది ఎక్కడా లేదు.
ఓకే
అది అక్కడ ఆయన చేసి చూపించాడు. ఆయన గురించి అంతా ఎవరు ఏం మాట్లాడినా ఎవరు ఏం చేయలేరు. ఆయన ఇమేజ్ అయితే డ్యామేజ్ కాదు.
ఓకే
అది జన సైనికులు ఉన్నారు, జన వీర మహిళలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఆమె ఎంత మాట్లాడినా కానీ ఏదో ఆమె ఫేమస్ ఇది అవ్వడానికి తప్పితే అంతకు మించి ఆమె ఏం చేయలేదు.
అయితే కవిత కొద్ది సంవత్సరాల క్రితం ఒక మీడియాలో ఇంటర్వ్యూ ఇస్తూ, కవిత గారు మీరు సీఎం అయితే ఏం చేస్తారని చెప్పేసి ఒక యాంకర్ అయితే ప్రశ్నించారు. అప్పుడు కవిత ఏం సమాధానం చెప్పారు తెలుసా? లిక్కర్ బ్యాన్ చేస్తా అని చెప్పారు. సో కానీ ఆమె లిక్కర్ కేసులు పెడుతున్నారు. అది
అదే అండి, అదే చెప్తున్నా కదా, ఆమె కరెక్ట్గా ఉండుంటే ఆమెకి ఇంత ఇది పట్టేది కాదు కదా. నిన్న మొన్న జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఏదేదో మాట్లాడితే మాత్రం ఆయన ఇదేమి ఇదవ్వదు. ఆయన ఏంటనేది ఏపీ ప్రజలకు తెలుసు, వాళ్ళందరికీ తెలుసు. ఒక్కసారి ఇక్కడ Hyderabad లో మాట్లాడడం కాదు, ఆంధ్రప్రదేశ్ వచ్చి మాట్లాడమనండి, చూసుకుందాం.
ఇంకో విషయం ఏంటంటే ఈమె తెలంగాణ, ఆయన AP, ఎవరు రాజకీయాలు వాళ్ళే. ఇప్పుడు అక్కడ రాజకీయాలు టచ్ చేయడం అవసరం.
అదే కదండి చెప్తున్నాను, ఏదో ఆమె ఏదో ఇది అవ్వడానికి అని చెప్పేసి ఇప్పుడు ఎలాగో ఆమె ఇదే అయిపోయింది కదా. ఏదో ఒక పాయింట్ని టచ్ చేస్తే, ఎవరో ఒకరిని టచ్ చేస్తే మళ్ళీ ఆమె ఫేమ్లోకి వచ్చింది. ఎలా ట్రోలింగ్ అయినా కానీ కనీసం అలా అన్న జనాల్లోకి వెళ్ళిద్ది కదా. అందుకని చెప్పేసి మా పవన్ కల్యాణ్ పేరు తీసిందండి, అంతకు మించి ఏం లేదు.
చెప్పండి, ఎమ్మెల్సీ కవిత అయితే పవన్ కల్యాణ్ పై కొన్ని కీలక కామెంట్లు చేశారు. పవన్ కల్యాణ్ అనుకోకుండా ఏపీ సీఎం అయ్యా డిప్యూటీ సీఎం అయ్యారని, ఆయన డిప్యూటీ సీఎం కావడం ఏపీ ప్రజల దురదృష్టకరం అని చెప్పేసి కూడా అన్నారు. ఏంటి ఇట్లా అనడం సరైందని?
కాదండి, తప్పు అట్లయితే. ప్రజెంట్ అయితే పవన్ కల్యాణ్ చాలా చాలా రోజుల తర్వాత నుంచే కదా ప్రజల కోసం కష్టాల నుంచి అవి నుంచి ప్రజలకి ఇప్పుడు ఆంధ్రాకి బాగు చేస్తున్నాడు కదా. ఇంతకుముందు జగన్ గారు ఉన్నారు, అంత ఫెసిలిటీస్ ఏం బాగాలేకుండే అక్కడ.
ఓకే
అయితే రీసెంట్గా జరిగిన ఈ ఇన్సిడెంట్లో కూడా పవన్ కల్యాణ్ తన కొడుకుకు యాక్సిడెంట్ అయినా కూడా ఫైర్ యాక్సిడెంట్, అతను వేరే వాళ్ళకి మాట ఇచ్చిన విలేజ్కి వెళ్ళి అక్కడ వెళ్ళి కూడా వచ్చాడు.
ఓకే పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఎమ్మెల్యే అయ్యాడు అని చెప్పేసి కూడా అన్నది ఎక్కిరించింది అనమాట.
అది పవన్ కల్యాణ్ అనుభవం.
సో ఇది ఏమనొచ్చు?
ఇదైతే అబ్సల్యూట్లీ తప్పు అని అనుకుంటున్నాను సార్. మేబీ
ఎవరికంటే అంటే ఏదైనా కూడా స్టార్ట్ చేయగానే విజయం రాదు కదా.
రాదు, కష్టపడాలి, కష్టపడితేనే కదా. పవన్ కల్యాణ్ ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టాలు పడ్డాడు, ప్రజలకు సేవ చేసిండు. సో అందుకే కదా అంత ఈ స్థాయి ఇప్పుడైతే ఈ స్థాయికి వచ్చాడు. ప్రజల కంటే పవన్ కల్యాణ్ అంటే ఒక గుప్పెడతనం.
చెప్పండి, నిన్న కవిత అయితే పవన్ కల్యాణ్ అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యిండు, ఆయన అసలు సీరియస్ పొలిటీషియన్ కాదన్నారు, కరెక్ట్ ఇట్లా?
ఒకరి మీద ఒకరికి ఇది రాజకీయము, ఇది వాళ్ళు ఒకరికి ఇప్పుడు పార్టీలో లేనందుకు ఒకరి మీద ఒకరి నిందలేసుకోవడం అయితే సహజమే.
కరెక్ట్, నిందలేసు కరెక్టే, కానీ ఇప్పుడు ఆయన ఏపీ ఇది తెలంగాణ, అసలు వాళ్ళ వీళ్ళకి సంబంధం లేనప్పుడు మరి అట్లా ఎందుకు అనాలి అని చెప్పేసి అంటారు చాలా.
ఇప్పుడు ఆ, సంబంధం లేని విషయం అది. అది అనడం అయితే కరెక్ట్ అయితే కాదు. కావాలంటే ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన మీద అన్న ఒక బాగుంటది. ఇప్పుడు ఏపీకి తెలంగాణకి అయితే తేడా డిఫరెన్స్ ఉంది కదా, అయితే ఆంధ్ర వాళ్ళు అన్నా అది బాగుంటది.
అవును
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు పవన్ కల్యాణ్ వచ్చి ఇప్పుడు తెలంగాణ వాళ్ళని టీఆర్ఎస్ తెలంగాణ పార్టీని అయితే డిస్టర్బ్ చేస్తలేడు కదా.
అవును.
ఆయన మంచి పనులు చేస్తున్నాడు, ఒంటరిగా పోరాడుతున్నాడు. వాళ్ళ అన్న రాలేడు కాబట్టి ఆయన వచ్చేందుకు చేస్తున్నాడు. మంచిగా నీట్గా చేసే వాళ్ళని ఎత్తి పొడుస్తారు, ఎవరైనా ఎత్తి పొడుస్తారు.
చెప్పండి, కవిత అయితే కొన్ని కీలక కామెంట్లు అయితే చేశారు పవన్ కల్యాణ్ మీద. పవన్ కల్యాణ్ అనుకోకుండా సి డిప్యూటీ సీఎం అయ్యారు, అసలు ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదన్నారు, కరెక్టేనా?
సీరియస్ పొలిటీషియన్ కరెక్టే మనిషి ఆయన. ఎందుకంటే చాలా ప్రయత్నాలు చేసిండు, కష్టపడ్డాడు కాబట్టి ధర్నాలు చేసిండు, అక్కడ ఇక్కడ road road by way road చేసిండు, బై వాక్ చేసిండు, ఆంధ్ర పొలిటికల్లో జనాలు గెలుచుకున్నాడు కాబట్టి మంచిగా వచ్చిర్రు. ఇక
పార్టీ పెట్టిన పదిహేను ఏళ్ళకి ఎమ్మెల్యే అయింది, ఏం పార్టీ అని చెప్పేసి
ఏం పార్టీ అంటే ఇక ఆయన పార్టీ పెట్టిన ప్రతి మనిషి వెళ్ళంగానే గెలవరు కదా. చిన్న చిన్నగా ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి జనాల్లో పరిచయం అయ్యి జనా పొలిటికల్ చేసి ఇది చేస్తామని చేస్తామని చెప్పి నమ్మించి కష్టపడి ఎమ్మెల్యే పదవి గెలుచుకున్నారు.
చాలా మంది ఏమంటారు అంటే జనసేన వాళ్ళు కవిత లిక్కర్ కేసులో అరెస్ట్ అయింది, ఆమె పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేది.
లిక్కర్ కేసు అంటే ఇక్కడ ప్రతి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు లిక్కర్ కేసులే కదా. ఇక వాళ్ళ గురించి ఏం చెప్పాల్సింది అందరికి తెలిసిందే, తెలుగు రాష్ట్రాలకు అందరికి తెలిసిందే వాళ్ళ గురించి, ఇక వాళ్ళ ఫ్యామిలీ గురించి, ఆమె గురించి, వాళ్ళ బయట అందరికి తెలిసిందే కదా. ఇక
మరి ఇప్పుడు సీరియస్ పొలిటీషియన్ ఎవరు, పవన్ కళ్యాణా కవితనా?
పవన్ కళ్యాణే.
మరి కవిత
కవిత ఇక
ఓకే
ఇక అంతే కదా.
సార్ చెప్పండి, పవన్ కల్యాణ్ మీద కవిత కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పవన్ కల్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు, అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు, ఆయన డిప్యూటీ సీఎం కావడం AP దురదృష్టం అని చెప్పేసి కూడా అన్నారు. ఇది కరెక్టా కాదా?
అది కరెక్ట్ కాదండి. నేను ఏపీ వాస్తవ్యుడిగా చెప్తున్నా. మొన్న ఎలక్షన్లో పవన్ కల్యాణ్ గారి సత్తా ఏందో అందరూ చూశారు. కవిత గారి గురించి కూడా మొన్న లిక్కర్ స్కామ్ అవన్నీ చూస్తున్నారు. ఇక ఊరికే మాట్లాడుతుంటారండి, ఏదో వెయ్యాలి కామెంట్ చేయాలి కదని చేస్తుంటారు అంతే.
అంటే ఓకే, అంటే ఈమె తెలంగాణ, ఆయన AP, ఆయన AP రాజకీయాలు చూసుకుంటుండ్రు, ఈమె తెలంగాణ రాజకీయాలు చూసుకుంటుండ్రు, ఎందుకు మాట్లాడదు?
ఎందుకంటే ఊరికే ఏదో ఒకటి ఉండాలి కదండి కవిత గారికి. అందుకు పవన్ కల్యాణ్ గారి సత్తా ఏందో ట్వంటీ ట్వంటీ ఫోర్లో అందరూ చూశారు, మొత్తం ఆల్ ఓవర్ ఇండియా చూసింది.
ఓకే, ఎట్లుంది ఏపీలో, ఎట్లుంది సిచ్యువేషన్? ఓకే.
ప్రజెంట్ బాగానే ఉందండి, కొంచెం టైం పడుతుంది.